అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయణంలో ఏముందో తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ముందు సర్గలో మనం తాను యువకుడుగా ఉన్నప్పుడు శబ్దభేది బాణముతో ఒక మునిబాలుని చంపిన విషయమును దశరథుడు కౌసల్యకు తెలుపుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము 64వ సర్గము. మునిబాలకుని చంపిన కారణముగా తనకు ప్రాప్తించిన శాపమును గూర్చి దశరథుడు కౌసల్యకు తెలుపుట, పిమ్మట పుత్ర దుఃఖముతో అతడు మరణించుట. ధర్మాత్ముడైన ఆ దశరథ మహారాజు ఆ మునిబాలుని యొక్క మిక్కిలి బాధాకరమైన మృతిని జ్ఞప్తికి తెచ్చుకుని ఎంతయు విలపించుచు మరల కౌసల్యతో నిట్లనెను: ఓ దేవి, అజ్ఞానవశమున నేను ఇట్టి మహాపాపము చేయుటచే నా ఇంద్రియములన్నీయును వ్యాకులపాటునకు లోనయ్యెను. మునికుమారుని చంపిన ఈ మహాపాతకము నుండి విముక్తుడనగుట ఎట్లు అని నేను ఒంటరిగా నాలో నేను ఆలోచింపసాగితిని. అనంతరము నేను అచటి పాత్రలో నీరు నింపుకొని దానిని తీసుకొని మునిపుత్రుడు తెలిపిన బాటను బట్టి తిన్నగా ఆ ఆశ్రమమునకు చేరితిని. ఆ ఆశ్రమమునందు ఆ ఋషికుమారుని తల్లిదండ్రులను జూచితిని. వారు బలహీనులు, వృద్ధులు, అంధులు. వారు రెక్కలు తెగిన పక్షుల వలె ఎటూ కదలలేక ఒకచోట పడియుండిరి. అటునిటు కదలక తమ కుమారుని గూర్చియే మాట్లాడుకొనుచు అతని రాకకై వారు నిరీక్షించుచుండిరి. నా కారణముగా వారి ఆశలు అడియాశలాయెను. అది తెలియక వారి సుతుడు మరణించినట్లు ఎరుంగక అనాథల వలె వారు ఉదాసీనులై యుండిరి. మునికుమారుని చంపినందున మొదట నేను శోకముతో దురపిల్లుచుంటిని. నా అకృత్యములకు ఆ తల్లిదండ్రులు ఏమని శపింతురోయని నా మనస్సు తీవ్రమైన భయమునకు లోనయ్యెను. ఆశ్రమమున అడుగుపెట్టి వారిని చూచినంతనే నేను ఇంకను శోకగ్రస్తుడనైతిని. నా అడుగుల చప్పుడు విని ఆ ముని ఇట్లు పలికెను: నాయనా కుమారా, ఇంత ఆలస్యము చేసితివేళ? త్వరగా నీటిని తెమ్ము, దాహము తీర్చుకొందుము. జలకములాడుటకై వెళ్ళి నీవు ఇంత ఆలస్యము చేసినందులకు మీ తల్లి నీకై తహతహ పాటుతో ఎదురుచూచుచున్నది. మా కడకు త్వరగా రమ్ము. కుమారా, నేను గాని మీ అమ్మ గాని నీకేమైనను అప్రియమునర్చితిమా? మా వలన ఏ కొంచెముగానైనను అపరాధము జరిగినదా? అట్లు జరిగియున్నచో దానిని నీవు మనస్సులో పెట్టుకొనవద్దు. నీవు తపస్వివి గదా. మా సమస్త ప్రాణములను నీపై నిలుపుకొని యుంటిమి. ఇంతకును నీవు మాట్లాడవేమి? ఆ మునిని చూడగనే నాకు మిక్కిలి భయము కలిగెను. నా నాలుక తడబడసాగెను. ఎట్టకేలకు మాటలను దిగమ్రింగుచు అస్పష్టముగా ఆయనతో ఇట్లు పలికితిని. నా మనస్సునందలి భయమును, మాటల తడబాటును బయటపడనీయక నిగ్రహించుకొంటిని. బాధాకరమైన అతని కుమారుని మరణవార్తను గూర్చి తిన్న తిన్నగా చెప్పదొడంగితిని. ఓ మహాత్మా, నేను మీ పుత్రుడను గాను, క్షత్రియుడను. నా పేరు దశరథుడు. నేను సత్పురుషులు నిందించునటువంటి శోచనీయమైన ఒక దుష్కృత్యమునర్చితిని. ఓ పూజ్యుడా, నేను ధనుర్బాణములను ధరించి ఈ సరయూ తీరమునకు వచ్చితిని. నీరు త్రాగుటకై తీరమునకు చేరు ఏనుగును గాని క్రూర మృగమును గాని వేటాడదలచితిని. కొంత తడవునకు నీటిలో కడవను ముంచు బుడబుడ శబ్దము నాకు వినబడెను. ఆ శబ్దమును బట్టి ఒక ఏనుగు నీరు త్రాగుచున్నదని తలంచితిని. వెంటనే దానిపై శబ్దభేది బాణమును ప్రయోగించితిని. పిమ్మట ఆ నదీ తీరమునకు వెళ్ళి అచట ఒక తాపసిని చూచితిని. అతని వక్షస్థలమున బాణము గుచ్చుకొని యుండెను. అతడు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుచు భూమిపై పడియుండెను. ఓ మహాత్మా, ఏనుగును చంపదలచిన నేను శబ్దమును బట్టి బాణమును విడిచితిని. కాని ఆ బాణము దెబ్బకు నీ కుమారుని ప్రాణములు అన్నుబట్టెను. గాయపడి పరితపించుచున్న నీ పుత్రుని సూచనను అనుసరించి ఆయువుపట్టున గ్రుచ్చుకొనియున్న ఆ బాణమును తొలగించి తిని. నేను ఆ శరమును తీసివేయగా అయ్యో, అంధులైన నా తల్లిదండ్రులు ఏమైపోవుదురో గదా అని విలపించుచు అతడు అచటనే స్వర్గస్థుడాయెను. నా అజ్ఞానము వలన నేను మీ సుతుని మృతికి కారణమైతిని. అయ్యా, జరిగినది ఇది. ఇక మీదట నన్ను అనుగ్రహించెదరో శపించెదరో మీ దయ. నేనొనర్చిన ఆ దుష్కృత్యమును గూర్చి పశ్చాత్తాపపడుచు పలికిన క్రూరవచనములను ఆ పూజ్య మహర్షి వినెను. అందులకు అతడు నాకు తీవ్రమైన దుఃఖమును కల్గింపకుండా ఉండలేకపోయెను. అనగా శపించుటకు సంసిద్ధుడాయెను. అప్పుడు నేను దోసిలొగ్గి ఆయన ఎదుట నిలబడి తిని. అంతటా ఆ మహా తేజస్వి మిగుల వగచుచు నిట్టూర్చుచు కన్నీరు మున్నీరుగా విలపించుచు నాతో ఇట్లనెను: ఓ రాజా, నీవు చేసిన ఈ మహాపాపకృత్యమును గూర్చి స్వయముగా నాకు చెప్పియుండనిచో నీ తల వేల కొలది వ్రక్కలై పడియుండెడిది. ఓ ప్రభూ, క్షత్రియుడు బుద్ధిపూర్వకముగా వానప్రస్థుని చంపినచో అతడు ఇంద్రుని ఎంతటి వాడైనను పదవీభ్రష్టుడు కాక తప్పదు. తపమునరించుచున్న మునిపై గాని అట్టి బ్రహ్మచారిపై గాని బుద్ధిపూర్వకముగా బాణము ప్రయోగించినచో ఆ పాపి యొక్క తల ముక్కలు ముక్కలగును. ఈ దుష్కృత్యమును నీవు తెలియక చేసితివిగాన బ్రతికిపోయితివి. అట్లుగాక నీవు దీనిని తెలిసి చేసియున్నచో నీవేగాదు, నీ ఇక్ష్వాకు వంశమే నశించియుండెడిది. ఓ మహారాజా, మా పుత్రుని చూడగోరుచున్నాము. అతడు పడియున్న చోటికి వెంటనే మమ్ములను తీసుకొని పొమ్ము. మాకు చివరి చూపైనను దక్కును. మిగుల దుఃఖించుచున్న ఆ దంపతులను నేనొక్కడనే ఆ సరయూ తీరమునకు తీసుకొని వెళ్ళి తిని. ఆ తీరమున చచ్చి నేలపై పడియున్న మునిబాలుని శరీరాంగములన్నీయును రక్తసిక్తములై యుండెను. అతడు ధరించిన మృగచర్మము వస్త్రములు చెదరియుండెను. ఆ బాలుని శరీరమును ముని దంపతులు స్పృశించునట్లు చేసి తిని. ఆ ఋషి దంపతులు తమ పుత్రుని కడకు చేరి అతనిని స్పృశించుచు దుఃఖమును ఆపుకొనలేక ఆ ఇరువురును అతని కళేబరముపై బడిరి. పిమ్మట తండ్రి విలపించుచు ఇట్లు పలికెను: నాయనా, నీవు నాకు నమస్కరించుట లేదేమి? ఇట్లు నేలపై పండుకొనియుంటివేళ? మాపై నీకేమైనా కోపమా? కుమారా, ఓ బుద్ధిమంతుడా, నీకు నాపై ప్రేమ లేనిచో కనీసము మీ తల్లివైపైనను చూడుము. నాయన, నన్ను కౌగిలించుకొనవేమి? ఓ సుకుమారా, ఒక్కసారి మాటాడుము. ఈ ఉషఃకాలమున హృదయంగమముగా మధురముగా పఠించుచున్న విశేషముగా పురాణేతిహాసములను గాని ఇంకా ఎవరి నోట విందును? స్నాన సంధ్యాధికములను అగ్నికార్యములను ముగించుకొని నా సమీపమున కూర్చుండి పుత్రశోకమున మునిగియున్న నన్ను ఇంకా ఎవరు ఓదార్పగలరు? నేను కర్మానుష్ఠానములను స్వయముగా నిర్వహింపలేనివాడను. నివ్వెర ధాన్యమును అడవి బియ్యమును సంపాదించి తీసుకొని రాలేని వాడను. దిక్కులేని వాడనై పడియున్న వాడను. అట్టి నన్ను ప్రియమైన అతిథిగా గౌరవించి నాకై కందమూల ఫలములను తెచ్చి ఇక మీదట నాకు భోజనము పెట్టువారెవ్వరు? పుత్ర, పంచప్రాణములను నీపైననే పెట్టుకుని అనుక్షణము నీకై పరితపించుచున్న నీ తల్లి ఇదిగో ఇచటనే యున్నది. ఈమె అంధురాలు, పైగా వృద్ధురాలు. ఇట్టి దీనురాలిని నేనెట్లు భరింపగలను? కుమారా, ఆగుమాగుము. ఇప్పుడే పరలోకయాత్రకై తొందరపడకుము. రేపు నీవు, నేను, మీ తల్లి అందరము కలిసి వెళ్ళుదము. నీ ఎడబాటు కారణముగా మేమిద్దరమును శోకమున మునిగి దీనులమై యుంటిమి. ఈ వనమున దిక్కులేని వారమైతిమి. కావున ఇప్పుడే మేము ఇరువురము నీతో గూడి యమలోకమునకు చేరెదము. అచటికి చేరిన పిమ్మట యముని దర్శించి ఆయనతో ఇట్లు నుడివెదము: ఓ యమ ధర్మరాజా, నా అపరాధమును క్షమింపుము. నా పుత్రుని విడువుము. తల్లిదండ్రులమైన మమ్ము అతడు పోషింపగలడు. ఆ యముడు ధర్మాత్ముడు, లోకపాలుడు, మిక్కిలి వాసికెక్కినవాడు. ఇట్లు అనాథుడనై పడియున్న నాకు అతడు ఈ ఒక్క అభయదానమును అనుగ్రహింపగలడు. ఓ కుమారా, నీవు ఏ పాపము ఎరుగని వాడవు. పాపాత్ముడైన దశరథుని చేతిలో హతుడవైతివి. ఇందువలన శస్త్రయోధులు మృతులైన పిమ్మట చేరేటి ఉత్తమ లోకములు నీకును ప్రాప్తించును. ప్రమాణము చేసి చెప్పుచున్నాను. నేను పలికిన ఈ మాట ముమ్మాటికిని సత్యము.
నేను పలికిన ఈ మాట ముమ్మాటికిని సత్యము. నాయనా, రణరంగమున వెన్నుచూపక శత్రువును ఎదిరించి అసువులు వీడిన శూరులు చేరెడి పుణ్యలోకములను నీవును పొందుదువు. ఓ పుత్ర, సగర మహారాజు, శిబిచక్రవర్తి, దిలీప ప్రభువు, జనమేజయ భూపతి, నహుష మహీపాలుడు, దుందుమారుడు మొదలగు సత్పురుషులు పొందిన లోకములకు నీవును చేరుదువు. ఓ తనయ, వేదశాస్త్రములను అధ్యయనం చేసిన సత్పురుషులకును, తపోధనులైన సాధుజనులకును, భూదానము చేసిన మహాపురుషులకును, నిత్యము హోమకార్యములను నిర్వహించెడి నిష్ఠాపరులకును, ఏకపత్ని వ్రతులకును, వేల కొలదిగా గోదానములనొనర్చిన మహాదాతలకును, గురువులకును, శుశ్రూషలు చేసిన వారికిని, గంగా యమునాది పవిత్ర నదీ సంగమ తీర్థములలో సంకల్పపూర్వకముగా దేహత్యాగము చేసిన సిద్ధ పురుషులకును లభించు పుణ్యలోకములు నీకును ప్రాప్తించును. తపోనిష్టగల వారు జన్మించిన మన వంశమున పుట్టినవాడు ఎట్టి పరిస్థితులలోనూ అశుభస్థితికి గురికాడు, అనగా సద్గతినే పొందును. కాని ఋషి, నా పుత్రుడవైన నిన్ను చంపిన వాడే దుర్గతి పాలగును. ఇట్లు ఆ బాలుని తండ్రి పుత్రశోకముతో కన్నీరు మున్నీరుగా విలపించెను. అనంతరము అతడు భార్యతో కూడి మృతుడైన తన పుత్రునకు సద్గతులు గలుగుటకై జలాంజలులను సమర్పించెను. ధర్మాత్ముడైన ఆ మృత బాలుడు తాను జీవించియున్నంత వరకును పుణ్యకార్యముల ప్రభావమున దివ్య స్వరూపమును ధరించి ఇంద్రునితో కూడి వెంటనే స్వర్గమునకు చేరెను. మునిబాలుని గొనిపోవుటకై ఇంద్రుడు స్వయముగా వచ్చెనని గ్రహింపవలెను. ఇంద్రునితో కూడిన ఆ మునిపుత్రుడు వృద్ధులైన తన తల్లిదండ్రులను క్షణకాలము పాటు ఓదార్చి పిమ్మట వారితో ఇట్లు పలికెను. భక్తి శ్రద్ధలతో మీకు పరిచర్యలు చేయుట వలన నాకు దివ్యస్థానము లభించినది. మీ ఇద్దరును వెంటనే నా సమీపమునకు చేరుదురు. జితేంద్రియుడైన ఆ మునిపుత్రుడు ఈ విధముగా పలికి ప్రశస్తమైన చక్కని ఆకారము గల దివ్య విమానము ద్వారా శీఘ్రముగా స్వర్గమును చేరెను. పిమ్మట మహా తేజశాలి అయిన ఆ ముని భార్యతో కూడి వెంటనే కుమారునకు జలతర్పణములను గావించెను. అంతటా ఆయన సమీపముననే అంజలి ఘటించి యున్న నాతో అతడిట్లనెను: ఓ రాజా, నా ఒక్కగానొక్క కొడుకును నీ బాణముతో చంపి నన్ను సంతానహీనుని గావించితివి. ఇంకా ఆలస్యమెందులకు? నేడే ఆ బాణంతోనే నన్నును హతమార్చుము. ఇప్పుడు నాకు చావంటే బాధ లేదు. అజ్ఞానవశముననే అయినను నీవు నిరపరాధి అయిన నా కుమారుని చంపితివి. కావున నీకు మిక్కిలి దుఃఖము కలుగునట్లు దారుణమైన శాపమును ఇత్తును. ఇప్పుడు నన్ను అంతులేని పుత్ర దుఃఖమునకు గురి చేసితివి. రాజా, ఇట్లే నీవును పుత్రశోకమునకు లోనై మరణింతువు.
ఓ మహారాజా, క్షత్రియుడవైన నీవు అజ్ఞాన కారణముగా వైశ్యవంశమునకు చెందిన మునిబాలకుని చంపితివి. అందువలన నిన్ను బ్రహ్మహత్యా పాతకము అంటదు. అయినప్పటికీ ప్రాణాంతకమైన భయంకరమగు ఇట్టి పుత్రశోక రూప దుస్థితి సత్పాత్రునకు దానము చేసిన వానికి ఆ దక్షిణ ఫలము వలె నీకు వెంటనే ఈ జన్మయందే కలుగును. ఈ విధముగా అతడు నన్ను శాపమునకు గురిచేసిన పిమ్మట ఆ దంపతులు కడుదీనముగా మిగుల విలపించిరి. కొంత తడవునకు వారు దేహములను చిదాగ్నికి ఆహుతి యునర్చి స్వర్గస్థులైరి. ఓ దేవి, నా చిరువయస్సున అజ్ఞానము వలన స్వయముగా శబ్దవేది బాణమును ప్రయోగించి తిని. మునిబాలుని చంపిన దుష్కార్యము నేడు పుత్రుని ఎడబాటు దుఃఖమునకు లోనైన ఈ సమయమున నాకు జ్ఞప్తికి వచ్చినది. ఓ కౌసల్య, అనారోగ్యకరములైన పదార్థములతో అన్నమును తిన్నవానిని కాలాంతరమున రోగము పీడించునట్లు నేను ఆనాడు చేసిన దుష్కర్మ ఫలము నన్ను ఈనాడు వేధించుచున్నది. నాడు ఆ మహాత్ముడు నాకిచ్చిన శాప ఫలితమును నేడు అనుభవించుచున్నాను. అందువలన పుత్రశోకముతో నేడు నా జీవితమును చాలింతును. ఓ కౌసల్య, దృష్టి మందగించినది, నిన్ను స్పష్టముగా చూడలేకున్నాను. నన్ను ఒక్కసారి స్పృశించుము అని పలికి ఆ రాజు భయపడిన వాడై ఏడ్చుచు ఆమెతో మరల ఇట్లనెను: ఓ దేవి, శ్రీరామునకు పట్టాభిషేకమునర్చి రాజ్యాధికారమును అప్పగింపవలసిన యదనున అట్లు చేయకపోగా మీదు మిక్కిలి నిష్కారణముగా ఆ రాఘవుని నేను అడవుల పాలు చేయుట యనునది నిజముగా నాకు తగని పని. ధర్మాత్ముడైన శ్రీరాముడు పితృవాక్యంను శిరసావహించి మారుపలుకక తదనుగుణముగా నడుచుకొనుట అతనికే తగును. కొడుకు ఎంతటి దుర్మార్గుడైనను తెలివిగల ఏ తండ్రి అతనిని పరిత్యజించును. కుమారుడు ధర్మాత్ముడైనను అతనిని దూరము చేసికొనిన మూర్ఖుడైన తండ్రిని నేనొక్కడనే. ఇంటి నుండి వెడలగొట్టబడిన ఏ సుతుడు తన తండ్రిని ద్వేషింపకుండును? తనను అడవులపాలు చేసినను తండ్రిని పల్లెత్తు మాట అనని మహాత్ముడు శ్రీరాముడు ఒక్కడే. నేను మరణించు లోపల నా రాముడు ఒక్కసారి నన్ను స్పృశించుట గాని కనీసము కనబడుట గాని జరిగిన ఎంత బాగుండును. లోకములో మరణించిన వారు ఎవ్వరును తిరిగి తమ ఆత్మీయులను చూడలేరు గదా. ఓ కౌసల్య, నా చూపు సన్నగిలినది, నేను స్పష్టముగా చూడలేకున్నాను. నా జ్ఞాపక శక్తి నశించుచున్నది. ఇదిగో ఈ యమదూతలు నన్ను తొందరపెట్టుచున్నారు. నా ప్రాణములు పోవులోపల ధర్మజ్ఞుడు సత్యపరాక్రముడు అయిన శ్రీరాముని చూచెడి అదృష్టము నాకు లేదు గదా. ఇక ఇంతకంటెను తీరని దుఃఖము ఏముండును? తీవ్రమైన ఎండ స్వల్పమైన నీటిని హరించి వేయునట్లు నా మాటను జవదాటని శ్రీరాముని ఎడబాటు దుఃఖము నా ప్రాణములను తోడివేయుచున్నది. 14 సంవత్సరముల వనవాస దీక్షను ముగించుకొని 15వ సంవత్సరమున శ్రీరాముడు తిరిగి వచ్చినప్పుడు చక్కని కుండలములతో శోభిల్లెడి అతని సుందర ముఖమును చూడగలిగిడి వారు మానవ మాత్రులు గారు. వారు నిజముగా దేవతలే. తామర రేకుల వంటి కనులతో, చక్కని కనుబొమ్మలతో, అందమైన పలు వరుసలతో, చూడముచ్చట గొల్పు నాసికతో విలసిల్లెడి శ్రీరాముని ముఖము నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైనది. అట్టి రఘువరుని మోమును దర్శించెడి వారు ఎంతయు ధన్యాత్ములు. నా చిన్నారి రాముని వదనము శరత్కాలమునందలి చంద్రుని వలె మనోజ్ఞమైనది. బాగుగా వికసించిన కమలము భంగి సువాసనలను వెదజల్లుచున్నది. అట్టి ముఖమును చూడగలుగు వారు నిజముగా కృతార్థులు. వనవాసానంతరము అయోధ్యకు విచ్చేసిన శ్రీరాముడు మూఢానంతరము శుక్రుని వలె తేజరిల్లుచుండగా ఆయనను దర్శించడి వారి భాగ్యమే భాగ్యము. యథార్థముగా వారి ఆనందమే ఆనందము.
ఓ కౌసల్యా!
తీరని పుత్ర దుఃఖముచే నా మనస్సు వికలమైనది. నా హృదయము శిథిలమగుచున్నట్లున్నది. జ్ఞానేంద్రియములతో గూడియున్నను శబ్దస్పర్శ రూప రసగంధముల అనుభవము నాకు కలుగుట లేదు. నూనె అయిపోవుట వలన దీపకాంతులు ఆరిపోయినట్లు నా చిత్తము దెబ్బతినుట వలన ఇంద్రియములన్నీయును పనిచేయుట లేదు. వేగముగా సాగిపోవు నదీ ప్రవాహము దరులను కోసివేయునట్లు నాలో కట్టలు తెంచుకొని వచ్చుచున్న పుత్రశోకము నన్ను దిక్కులేని వానినిగా, నిశ్చేష్టునిగా చేయుచున్నది. అయ్యో కుమార రాఘవ మహాబాహు, నా కష్టములను తొలగించువాడా, తండ్రికి అండయైన వాడా, నా గారాల తండ్రి, నన్ను ఇచ్చట దిక్కులేని వానిని చేసి ఎక్కడికి వెళ్ళితివి? అయ్యో దీనురాలవైన ఓ కౌసల్య, ఓ సుమిత్ర, అయ్యో క్రూరురాలవు, నా పాలిటి శత్రువువు, వంశనాశకురాలవు అయిన ఓ కైకేయి, నేను ఈ లోకమును వీడి వెళ్ళుచున్నాను. దశరథ మహారాజు కౌసల్య సుమిత్రల సన్నిధియందు ఇట్లు శోకించుచు తనువును చాలించెను. ప్రియపుత్రుని వనవాస కారణముగా శోకమున మునిగిన దశరథుడు ఈ విధముగా దీనాలాపములను పలుకుచు అర్ధరాత్రి దాటిన పిమ్మట మిగుల దుఃఖపీడితుడై ప్రాణములను వీడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు 64వ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.